పల్నాడు జిల్లా సత్తెనపల్లి మండలం నందిగామ అడ్డ రోడ్లో టీడీపీ శ్రేణులు మూడో రోజు రీలే నిరాహార దీక్ష నిర్వహించారు. దీక్షలో సత్తెనపల్లి నియోజకవర్గం యువ నాయకులు మన్నెం శివ, నాగమల్లేశ్వరరావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మళ్లీ మాట్లాడుతూ ఈ ప్రభుత్వం ఎన్నికుట్రలు పన్నినా చంద్రబాబు నాయుడిని ఏమీ చేయలేదని తెలిపారు. ఈ దీక్షకు జనసేన పార్టీ నాయకులు మద్దతు పలికారు.
సమాధానం చెప్పలేక నోరు మూసుకొని సగంలోనే దులుపుకొని వెళ్లాల్సినటువంటి పరిస్థితి. ఇవాళ వీళ్ళే కాదు, ఏ నాసిక్లో పుట్టిందని చెప్పి చెప్తున్నావంటే నీకెంత నాలెడ్జ్ ఉందో, నువ్వు ఎంత సమర్థుడివో, ఈ రకమైనటువంటి కేసులు ఇరికించడంలో నీకెలా ఎలాంటి
వాడు ముఖ్యమంత్రి అయితే ఎలా ఉంటది, వాడి ఆలోచన విధానం ఎలా ఉంటది, అతడి పరిపాలన ఎలా ఉంటది అనేది మనం చూడాలి అంటే ఆంధ్రప్రదేశ్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి అనే ఒక ముఖ్యమంత్రిని చూస్తే అది అర్థమవుతా ఉంటది.
ఎంఆర్పిఎస్ జనసేన,
మన నారాయణ నాగేశ్వరరావుకి, కార్పొరేటర్ సుమన్ గారికి, జనసేన పార్టీ మిత్రులందరికీ కూడా, అలానే ఎంఆర్పిఎస్ వారికి, జేబీ పార్టీ వారికి అందరికీ కూడా నా నమస్కారాలు.
ఎంఆర్పిఎస్.
గడిచిన 4.5 సంవత్సరాలుగా